మీ పేరేంటండి? వెంకట నారాయణ.
నారాయణ సార్.
ఏం జరిగింది? లోన్ తీసుకున్నారు మీరు ఎక్కడ? బందర్లోనా? ఏ బ్యాంకు? రూపాయి బ్యాంక్? ఐ రూపాయి బ్యాంక్. ఎంత తీసుకున్నారు? 4 లక్షలు తీసుకున్నారా? ప్రతి నెల ఈఎంఐ ఎంత? 12,000 కట్టాలి. ఎంతకాలం క్రితం తీసుకున్నారు మీరు? 7-8 నెలలు అయింది. ప్రతి నెల కడుతున్నారా ఈఎంఐ? కొంచెం ఇబ్బంది వచ్చి 2 నెలలు కట్టలేదా? అయితే ఏం జరిగింది?
వేలం పాటేస్తాము.
వేలం పాట వేస్తున్నారా? ఓకే.
సాటింపు చేసి చెప్పి చేస్తామని చెప్పి
ఎవరు, బ్యాంకు వాళ్ళ ఇంటికి వచ్చారా?
దాడి చేసాము.
దాడి చేయటం అంటే మిమ్మల్ని కొట్టారా?
అంటే
వార్నింగ్ ఇచ్చారు. ఓకే. మరి డబ్బులు తీసుకుని మీరు ఎందుకు కట్టలేకపోయారు? ఏమైనా ఇబ్బంది వచ్చిందా?
కొంచెం ఇబ్బంది వచ్చింది సార్.
అవును. వాళ్ళకి చెప్పారా మీరు? ఏమన్నారు? అంటే మామూలుగా ప్రైవేట్ బ్యాంక్ అయినా గవర్నమెంట్ బ్యాంక్ అయినా 90 రోజుల వరకు ఆగాలి. మరి ఈ విషయం మీకు తెలుసా? వాళ్ళకి తెలుసు కదా.
కట్టాలని చెప్పి చేస్తాను.
అందుకని మీరు ఏం చేశారు? సూసైడ్ చేసుకున్నారు. ఎందుకని? మీకు పెళ్ళయిందా? పిల్లలు ఎంతమంది? ఇద్దరు. ఏం చేస్తారు మీరు? తాపీ మేస్త్రి మీరు. మీ వైఫ్? ఎప్పుడు జరిగింది ఇది? నిన్న జరిగి, నిన్న వచ్చారు వాళ్ళు.
వచ్చారు సార్.
మీరు సూసైడ్ అటెంప్ట్ ఎప్పుడు చేశారు?
నేను వెళ్ళిన తర్వాత తెలియదు సార్. భయం వచ్చేసింది సార్.
భయం వచ్చింది. అందుకని చావే పరిష్కారం అనుకున్నారు. అందుకనే అటెంప్ట్ చేశారు. వెంటనే హాస్పిటల్కి వచ్చారు. ఇప్పుడు ఏమన్నారు డాక్టర్లు?
అదే
పర్వాలేదు అన్నారా? మీరు సూసైడ్ చేసుకున్నట్టుగా బ్యాంకు వాళ్ళకి తెలుసా?
తెలియదు సార్.
తెలియదా?
ఎవరు మీ దగ్గరకు వచ్చింది? వాళ్ళ నంబర్లు ఉన్నాయా మీ దగ్గర? మీ అన్నయ్య దగ్గర ఉన్నాయి. ఓకే. మరి ఎప్పుడు మీరు చెల్లిస్తారు మామూలుగా? అసలు గడువు అడుగుదాము, చావు పరిష్కారం కాదు కాబట్టి బ్యాంక్ మనం గడువు అడుగు, నిదానంగా క్లియర్ చేసేస్తారు మరి. ఆ నంబర్ నాకు ఇస్తే నేను మాట్లాడతాను వాళ్ళకి, సరేనా? తొందరపడి ఏంటి ఇటువంటి పనులు చేయొద్దు. ఏంటి డాక్టర్స్ కూడా అడుగుదాము, మీకేం కాదు, ధైర్యంగా ఉండండి, సరేనా? మీకు ఎంతమంది అండి పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలండి.
ఆడపిల్లలు లేరు. ఈ పిల్లోడు
చాయ్ పని చేస్తారు.
చిన్న పిల్లోడా?
పెద్దోడేమో వ్యవసాయం పని చేస్తాడు.
మీకు తెలుసా ఈ సంగతి?
అంటే రాత్రి వాళ్ళు గొడవ పడడానికి వచ్చానండి నేను.
అంటే మీ ఇంటి పక్కన ఉండేది ఇల్లు. అంతా కలిసేనా లేదా ఎవరు సపరేట్?
ఇంట్లోనే ఉంటున్నానండి.
ఓకే.
ఇంట్లోనే ఉంటే గొడవ పడుతున్నారు. ఈ కుర్రోడేమో ఏదో కడతాలే 5 రూపాయలు 5 రోజులు కడతానని. అది నాకు కట్టకపోతే కుదరదు. ఇవాళ 12ంటికి ఇవాళ వస్తాం, లేకపోతే ఇంటికి తాళం వేసి మిమ్మల్ని బయటకు పెట్టేసి బోర్డు పెట్టి బ్యానర్ కట్టి ఊరి గ్రామంలో అలర్ చేసేసి మిమ్మల్ని వెళ్ళిపోతామని చెప్పి అతను అన్నాడు.
లైట్ లైట్.
అంటే మనకి ఎంత తాగింది వాడట కట్టాం, 2 కిస్తీలు కట్టాం కదా, దీని గురించి ఎంత ఇదిగా మాట్లాడుతున్నారు ఏంటని నేను కొంచెం లోగడ చేశారు. మీ మాట నేను నమ్మను, పయ్యోళ్ళు వస్తారు, మిమ్మల్ని ఏం చేస్తారు, అదే చేస్తారు, భయపోసుగా మాట్లాడుతుంది, ఏదో రౌడీజంగా మాట్లాడుతుంది. వాళ్ళని చూస్తుంది ఏదో ఒక ఆందోళన, ఏంటి ఈ బాధ, ఎందుకు ఈ బతుకు అనే కాడకు తెచ్చినట్టుగా బ్యాంకు వాళ్ళు అంటే సంపాదింపు కొంచెం మంచి చెడు మాట్లాడతారు. వీళ్ళు అట్ట కాదు, మేము పొలంలో ఉంటే పొలంలోకి వచ్చేస్తున్నారు, మేము ఎక్కడికైనా వెళ్తే అక్కడికి వస్తున్నారు, మేము సలపలు అయితే సలపలు వస్తున్నారు, వెంటాడుతున్నారు. ఈ రకంగా ఇదేంటి ఎప్పుడు ఎందుకు తీసుకున్నారు, ఈ బాధ ఎందుకు పడుతున్నామంటే వీళ్ళు ఏదో అవసరం తీసే కట్టింది కూడా ఎట్టా మా దగ్గర వాళ్ళు మాకు చెప్పింది ఏంటంటే 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు లోన్ మాకు ఇస్తామని చెప్పి.
సెక్యూరిటీ లోనా అన్సెక్యూరిటీ లోనా?
మామూలు ప్రైవేట్ బ్యాంక్ అండి.
అదే అదే ఏదన్నా పొలం అటువంటి ఇంటి తాకట్టు మీద ఇచ్చారు.
ఇంటి తాకట్టు. తాకట్టు
కాగితాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి.
వాళ్ళ దగ్గర ఉన్నాయండి.
ఓకే.
వాళ్ళ దగ్గర ఉంటే మాకు మొట్టమొదటి చెప్పింది ఏంటంటే ఇదేం మీ ఖర్చు ఒకరి మీద ఒకరు వచ్చేసారండి, అది ఏజెంట్ ఉంటారు కదా, వచ్చేసేసి మీకు ఇంకేమైనా కూరిన లోన్ వచ్చేస్తాను ఇలా బస్సుకి ఇచ్చేసి తీసుకెళ్ళి నేను ఎక్కడికన్నా మీరు తొందరపడబాకండి, ఏమి చాలా రిస్క్ ఉంటుంది, దీని గురించి మీరు ఇబ్బంది పడుతున్నారు, ఎలా బాగంటే వీడు ఏదో తొందరపడిపోయి వెళ్ళాడు. వెళ్ళి తీసుకున్నవాడు వాస్తవమే కాదని కట్టాలి. కట్టాలంటే వీళ్ళు ఏం చేశారు, రమ్మని మా వాడు ఇది చేసి ఇయ్యాడు కదా, ఇయ్యండి బ్యాంక్
చెక్కులు.
చెక్ అవి వాళ్ళ దగ్గర ఉన్నాయి.
చెప్పు. ఓకే.
వాళ్ళ దగ్గర ఉండి వీళ్ళు ఏం చేశారంటే మా వాడి బ్యాంక్ అకౌంట్లో పడ్డాయి. వాళ్ళు పడితే ఏం చేశారు, 1,30,000 రూపాయలు వాళ్ళు ముందు దాన్ని లాగేసుకున్నారు.
ఓకే.
అది ఏంటని అడిగితే అవన్నీ ఖర్చులు ఉంటాయి, నీకు ఇన్సూరెన్స్ ఉందో, బోనస్ ఉందో, అయ్యి ఉంది, మీ ఇంటికి రిజిస్ట్రేషన్ అని రౌడీజంగా మాట్లాడుతున్నారు. ఏడు మీరు అన్నట్టుగా వచ్చేసింది. మాకెవరన్నా ఉన్నారంటే ఎవరుంటే ఏమంటే మాకు మా రూల్స్ మాది పట్టుకోండి అన్నారు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే మా కుర్రోడికి ఎంత వచ్చింది, 2,80,000 ఎంత సేపు వచ్చింది. 1,30,000 కటింగ్ ఆడే చేసుకున్నారు. మాకు మళ్ళీ తిరిగి 12,000 12,000 కట్టుకుంటూ వస్తుంటే చివరి మరి రసీదు అనేవారు కదా మాకు, ఆ రసీదుతో సంబంధం లేదు మీకు, ఇవన్నీ మీరు లేటుగా కడుతున్నారు, అంటే పిఎం ఏదో అమౌంట్ అంటున్నారు, వాటికి వెళ్ళిపోతాయి. వరలో మాది ఇక్కడ బ్యాంక్ కాదు, ఏదో ఎక్కడ ఉంది, మాకు ఆర్డర్స్ ఉందని ఇట్టగా రౌడీజంగానే వస్తున్నారు ఎప్పుడు వచ్చి. మాకు తలనొప్పిగా ఉండి ఏంటి పరిస్థితి అని బాగా ఆలోచిస్తే నిన్న జరిగిన వారం ఇది. ఆ కుర్రోడు ఆత్మహత్య చేసుకున్నాడు. చేసుకుంటే ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఇంకోటి ఏంటంటే పోస్టు 7 సంవత్సరాలకి కలిపి డబల్ డబల్ 8 లక్షలు కట్టాలి. మాకు ఇచ్చింది ఎంత అండి?
4 లక్షలు.
4 లక్షలు ఇస్తే మన దీంట్లో కట్టింగ్ ఎంత అండి?
1,30,000 అన్నారు.
30,000. మా చేతికి వచ్చింది 80,000 వచ్చింది.
2,80,000 అన్నారు.
మరి ఈ 4 లక్షలు ఇంకో 4 ఎక్కడ తెచ్చి కట్టి ఎట్ట కడతాము, ఏం చేస్తాము మేము, ఎట్ట చేయాలి? మా పరిస్థితులు ఏమో అర్థం మాత్రం ఉండవు. పని ఈ నెల కాకపోతే ఇంకో నెల కట్టి పని ఏదైనా రసీదు ఇవ్వట్లా, ఎప్పటికప్పుడు దాంట్లో మినాయించుకోవటం, మేము చెప్పే సారీ చెప్పేది వెళ్ళిపోమంటాం. ఇదేదో ఒక వ్యవస్థలాగా వచ్చింది ఇది, అంతేగాని ఇంట్లో నాకు తీసుకున్నట్టు లేదు. ఇంత మటు మేము ఎక్కడ ఇది చూడాలి.
మరి తీసుకునే ముందు ఇవన్నీ మీరు ఆలోచించారా?
ఆలోచించంటే వాళ్ళు ఏం చెప్పారంటే ఏముండదు, చక్కగా నెల నెల కట్టుకుంటే ఏముండదు, మీకు వడ్డీ అంత పడదని చెప్పారండి.
ఆలోచించకుండా తీసుకున్నారా?
నిజమే అనుకున్నాం వాస్తవంగా.
మరి అడిగారా ఆ విషయం?
అడిగామండి.
బాబు లోన్ ఇచ్చే ముందు అలా చెప్పారు, లోన్ ఇచ్చిన తర్వాత ఎలా మాట్లాడుతున్నారు అని మీరు అడిగారా?
మీరన్ని హామీలు అన్ని రాసిచ్చారు, ఇంకా మేము మాట్లాడేది ఏంటి, ఇంకా మా ఉండే కానీ అంటున్నారు. అది ఇక దాంట్లో ఎందుకంటే వాళ్ళు ఎన్ని సంతకాలు దగ్గర మాకైతే తెలియదు. మొత్తం అంతా ఎన్కిచ్చేసిన తర్వాత ఈ చేతికి ఇచ్చి ఇక్కడ ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు.
అంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఏం చేయటం కాదండి, మాకేదైనా అవకాశం ఇచ్చి మాకు ఇచ్చిన దానికి కూడా రసీదు ఏదైనా అమౌంట్ మన దాంట్లో ఏమండి ఏదైనా ఏం టైం ఇస్తే మేము ఏదైనా పూర్తిగా ఏదైనా ఉన్నాయో అనుకుని ఎంత ఎంత అంత సరిపెట్టేస్తాం.
ఎంతకాలం కావాలి గడువు మీకు? ఎంతకాలం గడువు కావాలి?
ఈ 4 లక్షలు డబుల్ డబుల్ అనేది మేము కట్టలేము. ఏది ఎక్స్ట్రా వేసి 7 సంవత్సరాలు మేము అది కట్టలేము. దీని మీద ఏదైనా వడ్డీ వేసి ఇంట్రెస్ట్ వేసి తీసేసుకోమని ఎంతగానో జమ వేసి ఇచ్చేసేస్తాం. దాని బాధ్యత మాది. అది సంగతి. వీళ్ళు ఎట్టా
అంటే తీసుకున్న అప్పు అయితే కట్టేస్తారు, కాకపోతే కొంత టైం కావాలి.
కట్టేస్తాం, ఈ ఒక టైం కావాలి.
ఆయనకి ఎంతమంది అండి? ఇద్దరు పిల్లల, ఇద్దరు చిన్న పిల్లలు.
ఇద్దరు అబ్బాయిలు అండి చనిపోయి
మరి తొందరపడి అటువంటి నిర్ణయం తీసుకున్నాడు ఏంటి?
అది చేసుకోవచ్చు పద్ధతి కాదు కానీ పద్ధతి నేను మరి వాళ్ళు అనేక పోతే భార్య అనేక అయిపోతాడు, మమ్మల్ని ఇబ్బంది పెడతాడు.
పిల్లలు మరి అన్యాయం అయిపోతారు.
వాళ్ళు చేసే కొంచెం కోర్సుకి ఇది కుర్రాడు
టార్చర్కి భరించలేక ఇదే మార్గం అనుకున్నాడు. కొంత గడువు అడిగితే మరి నువ్వు టెన్షన్ పడకుండా ఇటువంటి పనులు చేయకుండా నిదానంగా కట్టేసుకుంటావు. మరి ఇప్పుడు అడుగుదాం రేపు వచ్చినప్పుడు. డిశ్చార్జ్ ఎప్పుడు అన్నారు? రేపు చేస్తున్నారా? ఇప్పుడు ఈరోజు ఏం తినొద్దు? పంపిస్తున్నారా? ఇప్పుడైతే పర్వాలేదు కదా? ఓకే, జాగ్రత్త.
నేను బాబాయ్ ఉంటాను.
బాబాయ్.
వాళ్ళు తీసుకున్నారని నేను కూడా లోన్ తీసుకున్నామని నేను ఈ క్యాపిటల్ రిజిస్ట్రేషన్ చేయాలి.
మీరు కూడా తీసుకున్నారు?
తీసుకుందామని మా ఇంటికి లోన్ ఇస్తానని మా ఇంటికి క్యాపిటల్ తీసుకెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించారు. అది గ్రామ కంట రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీకు లోన్ ఇస్తామన్నారు. సరే ఇస్తారు కావాలని రిజిస్ట్రేషన్ చేయమన్నారు సార్. వాళ్ళ డబ్బులతోనే తీపిస్తాము, మీకేం ఖర్చు లేదని చెప్పారు. సర్లే చేయండి అని వెళ్ళాం. మా సంతకాలన్నీ పెట్టాం, రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, లోన్ వేస్తారని అడిగాం. లోన్ ఏంటంటే ఇప్పుడు కాదు, వాళ్ళ దగ్గర ఉంది సార్.
ఆ పేపర్స్ ఎక్కడ ఉన్నాయి? వాళ్ళ దగ్గర ఉన్నాయి.
రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు.
మీకు డబ్బులు అవసరం అయ్యాయి.
అవసరం అయ్యే నేను డబ్బులు కట్టాలి, నా ఇంటి మీద ఉంటే నెల నెల కడతాను.
మీరు ఏం చేస్తారు?
నేను కార్పెంటర్ సార్.
కార్పెంటర్ పని చేస్తారు. ఓకే.
చేస్తాను, నెల నెల ఎంత కట్టమంటే అంత కట్టుకుంటానండి. నా బయట బాకీ.
ఎంత అడిగారు మీరు?
నేను 2,50,000 అడిగాను.
2,50,000 అడిగారు. ఓకే.
వాళ్ళు రిజిస్ట్రేషన్ దాన్ని బట్టి ఇస్తామన్నారు.
మీ గ్రామం మొత్తం ల్యాండ్ లేదు.
ల్యాండ్.
వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ డబ్బులతోనే రిజిస్ట్రేషన్ చేశారు.
రిజిస్ట్రేషన్
పేపర్స్ అక్కడే ఉన్నాయి.
అక్కడే ఉంది.
ఓకే.
లోన్ ఇదిగో ఇస్తాం ఇదిగో ఇస్తామని
ఏ బ్యాంకు? Same bank.
Same అలాంటి బ్యాంకే కాదు, అంటే అతనే కానీ ఏదో బ్యాంక్ పేర్లు చెప్పారు.
ఓకే, మీకు గుర్తులేదు.
గుర్తులేదు. ఇప్పుడు సంవత్సరం దాటిపోయింది.
ఈ కాగితాలు బ్యాంకు వాటి ఉన్నాయి అంటున్నారు. వాళ్ళేమో 1 ఇయర్ అయిపోయింది అంటున్నారు. ఇదిగో అంటున్నారు, అదిగో అంటున్నారు. మీకు లోన్ అయితే శాంక్షన్ అవ్వట్లా.
అవుతుంది.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఏం చేస్తామండి, కాగితాలు మరి మేము ఎక్కడన్నా పెట్టి తెచ్చుకోవడానికి కూడా దారి లేదు. చట్టాలు రెడీగా ఉన్నాం ఇప్పటికే. ఇక మరి కాగితాలు కలెక్టర్ లోన్ ఇస్తానన్నారు, అవి కూడా పట్టుకోవాలని చెప్పని ఆ ఇస్తారులే, ఆ బాకీల నుంచి ఒడ్డును పడిపోతాం. వీళ్ళు తీసుకుని వస్తున్నారు, నేను తీసుకోకుండా అది.
సరే, ఇప్పుడు చావు పరిష్కారం కాదు కాబట్టి రేపు వాళ్ళు వచ్చినప్పుడు మనం మాట్లాడదాం, సరేనా? తొందరపడి మాత్రం ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, సరేనా?
సరే.
ఫ్రెండ్స్, చూశారు కదా, కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలం అవనిగడ్డ ప్రభుత్వ ఆసుపత్రిలో బ్యాంకు రుణం తీసుకుని కట్టలేని పరిస్థితిలో, అంటే ఆ ప్రైవేట్ బ్యాంకు, ఏ బ్యాంక్ ఏది? ఐరోపా బ్యాంక్ అంట. మరి వాళ్ళు పెట్టిన టార్చర్ కి తట్టుకోలేక మరి ఈ మనిషి, మీ పేరు?
వెంకట నారాయణ. వెంకట నారాయణ గారు సూసైడ్ చేసుకునే ప్రయత్నం చేశారు. దేవుడి దయ వల్ల మరి ప్రాణాలతో బయటపడ్డారు. దయచేసి బ్యాంకు వాళ్ళు కూడా తొందరపడి ఇబ్బంది పెట్టొద్దు. కట్టలేని వాళ్ళకి కొంత అవకాశం ఇవ్వండి. ఈ విధంగా ప్రాణాలు తీసుకునే పరిస్థితి కల్పించొద్దని RK GREEN MANGOES తరఫున కోరుకుంటున్నాం. Thank you.